Praise the Lord. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరికీ మరొక ఉపమానం చెప్పాలని ఆశపడుతున్నారు. ఆ ఉపమానం ఏమిటి అంటే పొలంలోని నిధి ఉపమానం. దీనిని దైవ గ్రంథంలో మత్తయి సువార్త 13వ అధ్యాయము 44వ వచనంలో మనమందరం చూడగలం. యేసుప్రభు వారు ఇలా ఉపమానం చెప్పారు. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనుక్కున్నాడు. ఒకరోజు ఒక మనిషి పొలంలో పనిచేస్తున్నప్పుడు ఒక విలువైన నిధిని కనుగొన్నాడు. అది చాలా విలువైనదిగా కనిపించింది. బహుశా బంగారం, రత్నాలు వంటి పెద్ద సంపద. కానీ అది అతని పొలం కాదు. కాబట్టి నిబంధనల ప్రకారం అది పొలం యాజమానికి చెందుతుంది. అందుకే అతను ఆ నిధిని అక్కడే మళ్ళీ జాగ్రత్తగా దాచిపెట్టి ఇంటికి వెళ్ళి తనకున్న అన్ని వస్తువులు అమ్మేశాడు. బహుశా ఇంటి వస్తువులు, ఆస్తులు, సంపద అన్నీ ఆ డబ్బుతో ఆ పొలాన్ని ప్రత్యక్షంగా కొనుగోలు చేశాడు. ఇప్పుడు ఆ నది పూర్తిగా అతనిదైపోయింది. దేవుని రాజ్యం కూడా ఆ నిధిలా విలువైనది. అది దొరికిన వారికి అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. ఒకరు దేవుని రాజ్యాన్ని తెలుసుకున్నప్పుడు తన పాత జీవితం, ఇతర లాభాలను వదిలిపెట్టి పూర్తిగా దేవుని రాజ్యాన్ని పొందడానికి సిద్ధంగా ఉంటారు, సిద్ధపడతారు కూడా. దేవుని రాజ్యం మన జీవితంలో అత్యంత విలువైనది. దాన్ని పొందడానికి మనం ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. నిజమైన ఆనందం, సంతృప్తి దేవునిలో మాత్రమే ఉంటుంది. ఇతర భౌతిక సంపదలలో మనందరికీ లభించదు. మన జీవితంలో దేవుని కోసం, దేవుని రాజ్యం కోసం కొన్ని ఇతర లాభాలను విడిచిపెట్టాల్సి వస్తుంది. కొన్నిసార్లు దేవుని పిలుపును అనుసరించటానికి మనం జీవిత మార్గాన్ని కూడా మార్చుకోవాల్సి వస్తుంది. చివరికి అది ఆనందాన్ని తీసుకువస్తుంది. దేవుని రాజ్యము విలువైనది. దానికి పొందడానికి ఏ త్యాగమైనా తక్కువే. కాబట్టి మనమందరం దేవుని రాజ్యాన్ని పొందుకోవడానికి ఎటువంటి త్యాగం చేయడానికైనా సిద్ధపడదామా? దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.